ఇక్కడ ఏ ఏరియాలో?
నవాబ్పేట అండ్ అంబర్పేట
నవాబ్పేట ఏ ఏరియాలో?
మన బ్రిడ్జి దాటిన తర్వాత నవపేట లేదా అది మామిడి చెట్టు పెట్టే బ్రిడ్జ్.
రెండు విలేజ్కి సంబంధించిన
పాండాపూర్ దాటినాక నవాపేట వస్తుంది రైట్ సైడ్లో.
అవును సార్.
ఆ విలేజ్లో వాళ్ళందరికీ గతంలో పట్టాలు ఇచ్చారు.
సార్
ఇచ్చిన దాంట్లో ఆల్రెడీ కల్టివేషన్ ఉన్నారు.
సార్
అది పీపీ ల్యాండ్ కింద వాళ్ళందరికీ కూడా రెవెన్యూ పట్టాలు వచ్చినాయి.
సార్
పాత పట్టాలు ఉన్నాయి, ఇంకొకటి ప్రజెంట్ కూడా కొత్త పట్టాలు ఉన్నాయి. వాటి ఎక్కడ కూడా కల్టివేషన్ చేయకుండా పూర్తిగా బ్యాన్ చేస్తున్నారు.
sir submission sir, actual అది కడెం బ్లాక్ కింద ఈవెన్ 70s 60sలోనే అది కడెం బ్లాక్ కింద రిజర్వ్ ఫారెస్ట్ లాగా డిక్లేర్ అయింది సార్. మరి అది అట్లాంటి డిస్ప్యూట్స్ అనేది చాలా దగ్గర ఉన్నాయి సార్. సో అది బ్లాక్ కింద డిక్లేర్ అయినప్పుడు అక్కడ రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ఇది చేయడానికి లేదు సార్.
కాదు మరి ఆ ఇష్యూని ఏదో రకంగా మనం పరిష్కారం చేయాలి కదా. ఇప్పుడు
అది హయ్యర్ లెవెల్లోనే పరిష్కారం అవ్వాలి సార్.
హయ్యర్ లెవెల్లో పరిష్కారం కావాలంటే ఇప్పుడు వాళ్ళు కంటిన్యూగా కల్టివేషన్ ఉన్నారు.
అది
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత దాన్ని బ్యాన్ చేస్తున్నారు. మీరు రాకంటే ముందు దాంట్లో కల్టివేషన్ చేస్తున్నారు.
కల్టివేషన్లో ఉన్నదాన్ని ఎక్కడ బ్యాన్ చేయలేదు సార్.
లేదు, ఉన్నారు
ఏదైనా ఎగ్జిస్టింగ్ ఫారెస్ట్ ఉంటేనే బ్యాన్ చేయనీయట్లేదు sir.
Nawabpet village still cultivation land.
కల్టివేషన్లో ఉన్న వాళ్ళనైతే ఎవరిని ఆపలేదు సార్. ఈవెన్ ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత, కెనాల్ దాటిన తర్వాత కూడా ఆర్ఎఫ్లో కొందరికి పీపీ పట్టాలు ఉన్నాయి సార్, 110
Sir అనేది
పీపీ కాదు, పట్టా పట్టా
సర్వే నంబర్లో సార్. అయినా కల్టివేషన్లో ఉన్న వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయలేదు సార్. బట్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఫారెస్ట్ ఉందో వాటిని మాత్రం అది రిజర్వ్ ఫారెస్ట్ కింద ఇది చేయనీయట్లేదు సార్.
లేదు మేడం. నేను అనేది ఏంటంటే కల్టివేషన్ చేస్తున్నారు, వాళ్ళని ఓపెన్ వెల్స్ తవ్వుకోవడానికి ఒప్పుకోవడం లేదు. ప్లస్ పవర్ కోసం పెడితే కూడా మీరు చెయ్యనీయడం లేదు.
అక్కడైతే
సార్ అది రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్ కింద వస్తుంది కాబట్టి
నవాపేటలో అయితే కేవలం ఒకటే ఒక పోల్, ఒక్క పోల్ వేయడానికి మీరు ఇబ్బంది చేస్తున్నారు.
సార్, రిజర్వ్ ఫారెస్ట్లో వస్తుంది కాబట్టి అది కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి
కాదు వినండి, నేను
మేడం అది ఎక్కడ అంటే ఇప్పుడు సార్
వద్దని చెప్పాను సార్, అంతే సార్.
మీరు రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నా ఇంకేదున్నా ఆర్ఓఎఫ్ఆర్ కింద వస్తుంది.
లోకం ఆలోచించాలి కదా
అది కంప్లీట్ ఫారెస్ట్లో సార్, ఆర్ఎఫ్ఆర్లో కాదు సార్. అది
కంప్లీట్ ఫారెస్ట్ కాదు, కల్టివేషన్ ఏరియా అంటున్నా. కల్టివేషన్ చేసిన దాంట్లో చేయడానికి ప్రాబ్లం ఏంటిది?
కల్టివేషన్ లేదు సార్.
ఫారెస్ట్ ఏరియాలో నేను మీకు ఇప్పుడు వినండి, ఫారెస్ట్ ఏరియాలో ఎవరు వచ్చిన అడిగినా నేను ఆల్రెడీ ముందే నేను చెప్తున్నా, దానికి ఎవరిని కూడా నేను ఎంకరేజ్మెంట్ చేయ, దాని ఆ విషయంలో నేను ఎవరు కూడా మీకు రికమెండేషన్ పెట్టా. బట్ వాళ్ళ దగ్గర పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దాని కల్టివేషన్ బ్రేక్ చేస్తున్నారు. నవాపేటలో అయితే ఒకటే ఒక పోల్, ఒక పోల్ వేస్తే వాళ్ళ
వాళ్ళ విలేజెస్ కూడా నా దగ్గర వచ్చారు సార్.
చెప్పారు.
అది ఫారెస్ట్లో ఉంది కాబట్టి తెలియదు, దాన్ని ప్రొసీజరల్గా ఏ గారిని అప్లికేషన్ పెట్టుకోమనంటే దానిపరంగా ఇస్తానని చెప్పారు సార్.
కాదు, వాళ్ళు కల్టివేషన్ కంటిన్యూగా ఉన్నారు కదా మరి.
కల్టివేషన్ లేదు సార్, అయితే నేను చూపిస్తాను కూడా సార్. అది రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది సార్. అది
ఇప్పుడు ఐ సైట్లో కనిపిస్తున్నది, చూస్తే కనిపిస్తున్నది.
కొంతమంది పేదోళ్ళు అవి కల్టివేషన్ చేసుకోలే, పట్టాలు వచ్చినాయి కానీ చేసుకోక ఇబ్బందులలో ఉండి రైతులకు తిందామంటేనే తిండి ఉండదు.
అది
వాళ్ళు సాఫ్ చేసుకోలే.
క్లియర్గా ఫారెస్ట్ ఉందండి, ఫారెస్ట్ ఉంది కాబట్టి వద్దని చెప్పాము, అంతేగాని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు అది.
ఎట్లా కొంచెం కొంచెం డబ్బు వస్తే అట్లట్లా వాళ్ళు ల్యాండ్స్ సాఫ్ చేసుకుంటారు.
లేదు లేదు, ల్యాండ్ లెవెలింగ్ కూడా అయి ఉన్నది మేడం.
మేడం మేడం
లేదు, అది వాళ్ళు చూపించింది పోల్. నాకు ఏఐ గారు కూడా చెప్పారు, ఫారెస్ట్లో వస్తుంది కాబట్టి నేను అలో చేయలేను సార్, మీరు అఫీషియల్గా ప్రొసీజరల్గా పెట్టుకోనని చెప్పాను సార్.
ఏ
ఉన్నారు ఉన్నారు.
సార్ అది యాక్చువల్గా అంటే మధ్యలో రోడ్డు ఉంది సార్, అది ఇటు పక్క లైన్ ఉంది.
ప్రాబ్లం ఏంటి?
ఆ లైన్ ఒకటే పోల్, ఆ వన్ పోల్ వేస్తే ఇటు పక్కన 15 పోల్ దాకా ఇటు వేసినాం సార్. ఈ ఒక్క లైన్ ఓన్లీ ఓవర్ రోడ్ లైన్, మళ్ళీ కింద కూడా కల్టివేషన్ ఉండదు. ఫారెస్ట్ ల్యాండ్లో కల్టివేషన్ ఏం లేదు.
అదే సార్, కల్టివేషన్ లేదు సార్.
కల్టివేషన్ మొత్తం రోడ్డు ఇవతల సైడ్ వాళ్ళ పట్టా ల్యాండ్స్లోనే ఉంది. ఓన్లీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లైను అంటే ఆల్రెడీ ఉన్న లైన్కి ట్యాప్ చేసి ఒక పోల్ ఇటు వేసుకొని లైన్ ఇస్తున్నారు. దానికి ఫారెస్ట్ వాళ్ళు ఆబ్జెక్షన్ చేస్తున్నారు. అది ఇస్తే మాత్రం ఒక్క
మేడం ఇప్పుడు మేము
సార్ ఏదైనా ఉంటే మా డిఎఫ్ఓ గారి
పోల్ లైన్ వేస్తే మిగతా లైన్
మేడం, నేను
దృష్టికి పెట్టి
అంతా అయిపోతుంది సార్.
ఒక మాట మేడం, నిర్మల్ నుండి ఇక్కడ వరకు ఫారెస్ట్ లోనే పెద్ద లైన్ వస్తుంది మేడం,
ఏమంటున్నా,
సార్, ఏదైనా ఉంటే మా డిఎఫ్ఓ గారి దృష్టికి వెళ్ళి
ఫారెస్ట్లోనే వస్తుంది.
ఏపు దృష్టికి తీసుకెళ్ళడం కాదు, మీరు ఒకసారి ఆలోచించండి. హ్యూమనిటీ గ్రౌండ్స్ తోటి ఆలోచన చేసి వాళ్ళు చిన్న చిన్న దాంతో మీ జంతువుల ప్రమాదం ఉండదు, దేని ప్రమాదం ఉండదు, వాళ్ళు కల్టివేషన్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు.
సార్.
ఆ చిన్న చిన్న అంశాల మీద మీరు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రతి దాని మీద మనం న్యూసెన్స్ చేసుకుంటే మనం అంటే మీరు బదనాం అవుతారు.
అట్లాంటిది ఏం లేదు సార్. కాకపోతే
అంటే అరే ఇదేంటిది మేడం, ఎవరు చేయలేదు, ఇవే ఇట్లా చేయడం ఏంటిదని, ఎందుకు అవన్నీ న్యూసెన్స్ చేయడం ఎందుకు?
ఆ న్యూసెన్స్ చేయడం ఉద్దేశం కాదు సార్, చూస్తాం సార్.
మేడం ఒకటే పోల్ అంటున్నారు కదా,
క్లారిటీ.
ఓన్లీ ఒక్క పోల్ వేస్తే
ఒక పోల్తోని 15 పోల్స్ కనెక్షన్ పోతుంది అంటున్నారు సార్ చెప్పేది. జై గారు ఏమంటున్నారు, ఒక్క పోల్ వేస్తే అక్కడ కల్టివేషన్ ఏం లేదంట కదా పోల్.
కొద్ది ఇష్యూస్ ఉన్నాయి సార్, మేము డిస్కస్ చేసి సాల్వ్ అయ్యింది
ఇప్పుడు మీకు ఏమైనా నిజంగానే రిజర్వ్ టైగర్ జోన్ బాగా ఈ ఫారెస్ట్ నుంచి అక్కడ ఏమైనా ప్రాబ్లం
ఫారెస్ట్లో కల్టివేషన్ ఏం లేదు సార్.
లేదు,
అవుతుంది, దానికి ఒక అర్థం ఉంటుంది. ఏదో అసలు అడవే ఉండదు, ఏముండదు, అట్లాంటి ఏరియాలో మనం బ్లాక్ చేసుకుంటూ పోతే గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయింది, వాడిని చేయించకుండా మనం ఆపితే ఎట్లా?
అది ఒక్కటి కొంచెం
సార్. శాంక్షన్ అయ్యాక ముందు రిజర్వ్ ఫారెస్ట్లో వస్తుంది కాబట్టి ప్రొసీజరల్గా అప్లికేషన్ పెట్టుకుంటే కరెక్ట్ ఉండేది సార్.
మీ ప్రొసీజర్ గురించి నాకు తెలుసు, అది ఎంత టైం పడుతుందో నాకు తెలుసు. అది కాదు, అది పోదు, 10 సంవత్సరాలు తిరిగినా అది కాదు.
వేరే ఏదైనా ఆల్టర్నేట్ వే ఉంటే కూడా కల్టివేషన్ దానికి ఉంటే చెప్పొచ్చింది
అవును, ఆల్టర్నేటివ్ కాదు. ఇప్పుడు ఇట్లా దారిలో ఉంటే అక్కడ అసలు చెట్లే ఉన్నాయి, దాన్ని వేయడానికి ప్రాబ్లం ఏంటిది? ఒక్క పోల్ వేయడానికి ఒక్క పోల్ తోటి ఇబ్బంది ప్రాబ్లం వస్తుంది.
ఒకటే పోల్ కాదు మేడం, ఒకటే పోల్. ఎవరన్నా ఆబ్జెక్షన్ చేస్తే మీకు ఇబ్బంది. మీ లెవెల్గా చిన్నగా చూసేసుకోవడం అన్నట్టు చేస్తే రైతులు బతుకుతారు కదా.
సార్. ఊపైతే ప్రాబ్లం
చిన్నగా దాని మీద ఎవరన్నా కంప్లైంట్ చేస్తుర్రు అంటే మీకు ఒక ఇబ్బంది అవుతుంది అన్నట్టు మీరు అర్థం చేసుకోవచ్చు.
టెక్నికల్గా మేడం మీ మీద చాలా రకాలుగా ఈ ఆరోపణ చేస్తున్నారు. అంటే మీరు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారని అంటలేరు, but strict officer as your duty చేయాల్సిందే. బట్ కొన్ని సందర్భాల్లో మనం కొంత ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్యుమానిటీ గ్రౌండ్లో
మేము
చూస్తాం సార్,
మేడం.
చాలా సందర్భాల్లో చెప్తున్నాం, మేము కనీసం ఫోన్ చేసి చెప్పినా కనీసం విననటువంటి పరిస్థితి ఉంది.
అట్లా ఏం లేదు.
మేమేమో మిమ్మల్ని ఇక్కడ ఇసుక దందా చేయమనో ఇంకేదో చేయమని మేము మిమ్మల్ని ఇక్కడ ఏ ఇసుక కోసం దేనికోసం మీ దగ్గర ఫోన్లు చేస్తలేము.
Madam madam sir
ఒక కామన్ వ్యక్తి ఏదో సమస్య వచ్చినప్పుడు వాళ్ళు మా దగ్గరికి వస్తుండ్రు, చిన్న చిన్న సమస్యలతో వస్తుండ్రు, అది మా లెవెల్ రావాల్సిన అవసరం కూడా లేదు, అది మీ లెవెల్లో మాట్లాడి చేయాల్సిన అవసరం ఉంటుంది.
చిన్న చిన్న ఏదైనా ఉంటే సార్, చిన్న చిన్న ఏదైనా ఉంటే మా పరిధిలో చేస్తున్నాం సార్, అట్లాంటి ఇబ్బంది ఏం లేదు సార్.
sir submission sir. Sir అంటే ఫారెస్ట్లో వేయకుండా మేడం గారు పర్మిషన్ ఇస్తే రోడ్ పక్కకే ఇక్కడ రోడ్ సైడే పోల్ వేసుకొని మేము ఇటు తీసుకుంటాం సార్. అదొకటి పర్మిషన్ ఇప్పిస్తే చాలు. ఫారెస్ట్లో రాదు,
మీ ల్యాండే, కాకపోతే చెట్లు లేవు, బౌండరీ బార్డర్లో వేసుకొని పోవచ్చు.
ఫారెస్ట్లో రాదు సార్. కంప్లీట్గా రోడ్ సైడే, రోడ్ పక్కకే ఏదైతే రోడ్ బార్డర్ ఉందో అక్కడ ఓన్లీ వెహికల్ పర్మిషన్ ఇవ్వండి, వాళ్ళు వర్క్ అయిపోతుంది.
చూడండి, ఎందుకంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ వాళ్ళు కూడా పొట్ట కోసం కదా.
కాబట్టి అదొకటి. ఇంకోటి ఇది మైసంపేటలో అదేంటిది గొడవ,
అదొకటి
లేదు సార్,
ప్లాంటేషన్ గొడవ.
ప్లాంటేషన్
ఇదే మనం కొత్తగా రీహాబిలిటేషన్.
కొత్త మద్ది పడగ, కొత్త మద్ది పడగ మొన్న ప్లాంటేషన్ గొడవ అయింది కదా. కొత్త మద్ది పడగ విలేజెస్ చేశాము
కన్నం కన్నం కన్నం.
నర్సరీ సార్.
నర్సరీ.
అయితే యాక్చువల్గా సార్ ఏదైతే 60 ఫీట్ అవతల కొంచెం ప్లేన్ ల్యాండ్ ఉంది కదా సార్, ఆ పిల్లర్ దగ్గర నుంచి వీళ్ళకు అలా హౌస్ సైట్ 5 హెక్టార్ అలాట్ అయింది కదా సార్. ఆ 5 హెక్టార్లో మైసంపేట రాంపూర్ వాళ్ళకి అలాట్ అయింది సార్. అది మధ్యపేటగా విలేజెస్ వాళ్ళు ఏమంటారంటే మేము ఎప్పటి నుంచో అక్కడ వడ్లు వీళ్ళు ఆరబోసుకుంటున్నాం కదా, ఈ ప్లేస్ మాకు వదిలేయండి అని వాళ్ళు అడుగుతున్నారు సార్. అక్కడ చైన్ లింక్ ఏం పెట్టద్దు, మాకు వదిలేయండి అని వాళ్ళు అడుగుతున్నారు సార్. అది విలేజెస్ విలేజెస్ మధ్య డిస్ప్యూట్ వస్తుంది సార్.
కానీ మేడం మదిపడే వాళ్ళకి ఏదో ఒకటి చూపించాలి మేడం.
అది
ప్లేన్ ల్యాండ్
నేను
1-2 ఏకర్స్ అన్నా
వదిలేస్తే
మాట్లాడండి సార్.
చూపించాలి కదా.
వాళ్ళు ఏమన్నా ఇల్లు కట్టుకుంటలేరు కదా మేడం.
వాళ్ళకు ఇక ఆరబెట్టడానికంటే నేను పక్కన ఏదో అప్పుడు టెంపరీగా అయితే చూపించాను, అది ఇప్పటికైతే ఓకే సార్. ఇక తర్వాత అయితే
దాంట్లో ప్లాంటేషన్ కాకుండా చూడండి మేడం. దాన్నే వాళ్ళు టెంపరీ రెగ్యులర్గా అదే వాడుకుంటూ ఉంటారు. వాళ్ళు దాన్ని
ఇందాక ఎట్లా ఉండే మేడం
అది
కబ్జా చేసుకుంటారు కదా.
అక్కడ?
ఈ సంవత్సరం వరకు అయితే నేను నా పరిధి వరకు నేను ఇష్యూ సెటిల్ చేశాను సార్. ఇక ఫర్దర్ ఇయర్స్ అంటే ఇక వాళ్ళు అప్పుడు ఎవరు ఉంటే వాళ్ళు సార్.
ఓకే, మీరున్నంత వరకు అయితే ఇబ్బంది పడకుండా.
ఆల్రెడీ ఈ ఇయర్ అయితే అయిపోయింది సార్.
చూసుకోండి, ఇలాంటి అంశాలు ఏవైతున్నాయో కొంత
లేదు సార్, తహసీల్దార్ మేడం గారు కూడా వచ్చారు సార్. మేడం మేము కలిసి అక్కడ వాళ్ళ ఇష్యూ సాల్వ్ చేశాం sir.
ఈరోజు పొద్దున కూడా వచ్చిండ్రు, వచ్చిండ్రు. ఏమైనా మీకు రెవెన్యూకి ఫారెస్ట్ మధ్య ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే రెవెన్యూ అండ్ ఫారెస్ట్ కలిసి దాని యొక్క సమస్యను పరిష్కారం చేయండి.
Sir
మీరంటారు అది ఫారెస్ట్ ల్యాండ్ అని, వాళ్ళేమో రెవెన్యూ పట్టాలు అది పీపీ ల్యాండ్ అని వాళ్ళకందరికి పట్టాలు ఇచ్చారు, 2012 పట్టాలు ఇచ్చారు. అది నవాపేటదే చెప్తున్నా.
sir
కాబట్టి అది ఒక క్లియరెన్స్ చేసుకోండి. వీలైతే రేపా పోయి ఒకసారి మాట్లాడండి వాళ్ళతో.
sir okay sir.
ఆ పోల్ అయితే ఒకటి కొంచెం చూడండి, కన్సిడర్ చేసేయండి. 15 పోల్ అంటారు ఏ గారు చెప్తున్నారు కదా,
ఆఫీసర్స్ అనే వాళ్ళు రిస్క్ తీసుకుంటే దేవుళ్ళు అయిపోతారు.
మన ఫారెస్ట్లో కాకుండా పక్కకి వేస్తున్నారు.
నాకెందుకు నేను వెళ్ళిపోతా అనుకుంటే మనం ఎప్పటికీ వీళ్ళని అదే అంధకారంలో వచ్చినట్టు అయిపోతుంది.
చూడండి.
Sir
ఆలోచించండి.
మంచిది, thank you sir.